ఏంటే సడన్ గా డిసిప్లినరీ కమిటీ పుట్టుకొచ్చింది సడన్ గా రవీంద్రరావు సంతకం చేసిండు ఆయననే సార్ మళ్ళీ ఎలక్షన్ ఓడిపోయినప్పుడు సో ఈ అన్ని చూసి నాకేమనిపిస్తుంది అంటే చాలా ఒత్తిడిలో చాలా ప్రెషర్ పెట్టి సార్తో చేపించారని నేను రైట్ ఐ గాట్ యూ క్వశ్చన్ మ్యామ్ ఐ గాట్ యూ క్వశ్చన్ నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారి రాజకీయ పరిజ్ఞానాన్ని క్వశ్చన్ చేసేంత స్థాయి నాకు లేదు అంత అవగాహన కూడా నాకు లేదు కాకపోతే పెద్ద నాయకులు అనేక సందర్భాల్లో ఒత్తిడి గురైనటువంటి విషయాలు చరిత్రలో మనం చూసినాం ఇవాళ అదే జరిగిందని నేను భావిస్తున్నా ఒకటి రెండు నేను ఈ లేఖ అనేటటువంటిది రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడు కేసీఆర్ గారికి కొంచెం ఇబ్బంది జరిగినా అది కాళేశ్వరం కమిషన్కి వారు పిలుపుకొచ్చినా రెండు రెండుసార్లు వారు యశోద హాస్పిటల్కి వచ్చినా నా చిన్న కొడుకు అమెరికాకు తీసుకెళ్లే సందర్భమైనా నేనే వారి దగ్గర పోయినా నాకేం బేషన్ ఏమి ఉంటుంది ఆయన మా నాన్న కదా నేను పోయినా నేను పోయిన తర్వాత ఈ దుష్ట చతుష్టం ఏదైతే ఉన్నదో ఈ ఇద్దరు రెండు గ్యాంగులు ఏవైతే ఉన్నాయో అక్కడ జరగనిది జరిగినట్టుగా మీడియాలో విచిత్రమైన వార్తలు రాపించారు ఎంత ఘోరం అంటే నేను నా కొడుకుని తీసుకోపోతే నన్ను గన్మెన్లు రాలేలేదట జరుగుతుంది అని ఎక్కడన్నట్ల ఇటువంటి అన్ని మెయిన్ స్ట్రీమ్ పత్రికలు రాస్తాయి మరి విచిత్రం నాకు అర్థం కాదు మెయిన్ స్ట్రీమ్ పత్రికలు అనేటటువంటి ఇట్లాంటి వార్తలు మరి ఆడు ఎవరు లేని కూడా లేరు ఎవరు చెప్పిర్రు ఎందుకు రాపిచ్చిర్రు సో నేనేమంటున్నాను అంటే నేను ఎప్పుడు నాన్న దగ్గరికి వెళ్ళడానికి చూసినా కూడా మా మధ్య స్పర్ధ పెంచడానికి అనేకమైన వార్తలు రాపిచ్చి అనేకమైన కుట్రలు ఈ గత నూట మూడు రోజులుగా కొనసాగుతూనే ఉన్నాయి నా మీద కానీ అంతకుముందు కూడా జరిగినాయి అనేదే నేను చెప్తున్నా అందులో భాగంగానే రాఖీ రోజు కూడా ఒక ఇరవై నాలుగు గంటల ముందే నేను అన్న కూడా మెసేజ్ పంపిన అన్న రేపు రాఖీ ఉంది నేను వచ్చి కడతాను మీడియా లేకుండా వచ్చి కడతాననే మెసేజ్ పంపిన బట్ అన్న బిజీగా ఉండే వెళ్ళి నేను అర్థం చేసుకున్నాను అందుకే వెళ్ళి రాకీ కట్టలేకపోయినాను సో నేను నా వైపు నుంచి ఎక్కడ కూడా కమ్యూనికేషన్ చేయడానికి ప్రయత్నంలో లోపం జరగలేదు అటువైపు నుండి కమ్యూనికేషన్ రాలేదు నేను చెప్పాలనుకున్నవి నేను నేను ఎత్తుకునే ప్రజా సమస్యలు ఈ నూట మూడు రోజులలో మీ ముందు ఉన్నాయి అవి చేస్తూనే ఉన్నా ఇక భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం నేనేం ఆలోచించలేదు హిట్ టీవీ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి